Nitya pooja magavare cheyali. సాధారణంగా nitya pooja ప్రతి ఇంట్లో స్త్రీనే చేస్తుంది. కానీ nitya pooja చేయడం అనేది పురుషుడు చేయాలి, అంటే ఇంటి యజమాని చేయాలి. సంకల్పంలోనే ఉంది ధర్మపత్ని సమేతస్య అని, కానీ పతి సమేతస్య అని ఉండదు. అంటే దాని అర్థం ఇంట్లో pooja ఇంటి యజమాని చేయాలి. ఇల్లు అభివృద్ధిలోకి రావాలి అని యజమాని కోరుకోవాలి. యజమానిగా ఉన్నప్పుడు అది కూడా అడగడం బరువైపోతే ఎలా? అందువలన పురుషుడు వల్లు వంచి ప్రతిరోజు pooja చేయాలి. అదేవిధంగా నైమిత్తిక తిథులలో కానీ వ్రతమప్పుడు కానీ pooja చేసేటప్పుడు ధర్మపత్ని పిల్లలు కూడా పక్కన ఉండాలి. ఇక వస్త్రధారణ విషయానికి వస్తే ప్రధానంగా ఆడపిల్ల అయితే లంగావోని, వివాహిత అయితే చీర కట్టుకోవాలి. అమ్మవారికి అవే కదా ప్రధానం. మరి పురుషుల విషయానికి వస్తే పురుషులకు సంబంధించి వేదం ఒక మాట చెప్పింది. వికచ్చ అనుత్తరీయశ్చ నగ్నశ్చ వస్త్ర ఏవచ అనగా వికచ్చ అంటే గోచి పెట్టుకోలేదు, అనుత్తరీయశ్చ అంటే పైన ఉత్తరీయం లేదు అని. గోచి పోయకుండా కేవలం బట్టను చుట్టూ మాత్రమే తిప్పి కట్టడం దిగంబర అవుతుంది. కాబట్టి పురుషుడికి ఉత్తరీయం ఉండాలి. అలాగే గోచి పోసి పంచ కట్టుకోవాలి. వెనక్కి తీసి కుచ్చిళ్ళు పోసి గోచి వెనక్కు దోపుకోవాలి. దానిని కచ్చము అంటారు. అందుకే వేదం చదువుకున్న పెద్దలు వాళ్ళు భోజనం చేస్తుంటే కనీసం అంగవస్త్రం అంటారు. చిన్న గుడ్డైనా సరే గోచి పోసుకొని కూర్చొని భోజనం చేస్తారు తప్ప అసలు వికచ్చంగా భోజనం చేయరు, వికచ్చంగా pooja దగ్గరికి వెళ్ళరు. కాబట్టి పురుషులు ఈ రెండు పద్ధతులను తప్పనిసరిగా పాటించాలి. ఉత్తరీయం ఎటువైపు వేసుకోవాలి అంటే ఎడమ భుజం మీద ఉత్తరీయం ఉంటే వాడు భార్య సహితుడు, మంగళప్రదుడు అని గుర్తు. కుడి భుజం మీద ఉత్తరీయం వేసుకుంటే భార్య చనిపోయింది, అమంగళకరుడు, యజ్ఞయాగాది క్రతువులకు పనికిరాడు అని గుర్తు. అసలు ఉత్తరీయం వేసుకోకపోతే పూజకు అర్హుడు కాదు అని గుర్తు. ఇంటికి ఎవరైనా పెద్దలు వస్తే యజమాని యందు పెద్దరికం వాళ్ళు చూస్తున్నారు అనడానికి గుర్తు ఎడమ భుజం మీద ఉత్తరీయం ఉన్నది చూసి. ఎందుకంటే యజమానికి ఆయన పెద్దరికం భుజం మీద ఉన్న ఉత్తరీయం వలనే ఉంటుంది. కాబట్టి చొక్కా కానీ బనేన్ కానీ ఏది ఉండకూడదు pooja చేసేటప్పుడు. దేవాలయంలోనైనా అంతే. దేవాలయంలో వెళ్తే ఏదో చిన్నపిల్లలకి చెప్పినట్టు చొక్కా విప్పండి, బనియన్ విప్పండి అని చెప్పించుకోకుండా మనంతట మనమే తీసి కూర్చోవాలి. ఇలా ఎందుకంటే దేవాలయం అనే మన శరీరంలోని ఆత్మ పరమాత్మను చూడాలి. ఆత్మకు పరమాత్మ, పరమాత్మకు ఆత్మ కనబడాలి. అలా చెయ్యకపోతే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఆపేక్షిస్తున్నావు అని అర్థం. అందువలన పురుషులు pooja చేసేటప్పుడు ఉత్తరీయం వేసుకోవాలి, గోచిపోసే పంచ కట్టుకోవాలి.